Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనము. ఇస్సాకు దేవుని వలన ఏర్పరచుకునబడిన పాత్ర అయినందున ఎటు వెళ్ళినను అభివృద్ధి చెందుచు గొప్ప ధనికుడాయెను. ఆదికాండం 26వ అధ్యాయం 12వ వచనము. ఇది ఓర్వలేక గెరారు దేశస్థులు మా యొద్ద నుండి వెళ్ళిపోమనిరి. 26వ అధ్యాయం 20వ వచనము. ద్వేషము వైరము చూపక మరి ఒక ప్రాంతమునకు వెళ్ళుమని దేవుడు చెప్పెను. అచ్చట కూడా ఇస్సాకు వృద్ధి పొందెను. ఈ విధముగా మనుషులు ద్వేషించు కొలది గొణకక ఒక స్థలం విడిచి మరొక స్థలమునకు వెళ్ళుచు ఎంతో మేలైన స్థలమైన బెయేర్షెబాకు చేరెను. ఒకనిని దేవుడు ఆశీర్వదించినప్పుడు అతడు ఎదిరింపు ద్వేషములకు బద్ధుడై ఉన్నాడు. అయినను ఇస్సాకు వలె బెయేర్షెబా అనుభవమునకు వచ్చే వరకు పారిపోవలెను. అప్పుడు అత్యధికమైన ఆశీర్వాదములు పొందెదము.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.